Audio Jungle.
మనుషులందరి మీద ఒకే కృప. ఎవరైతే ఆ కృపను అంటే ఆయన దయను ఎరిగి ఆయన జాలిగల దేవుడని ఆయన యొద్దకు వస్తారో వాళ్ళ జీవితంలో ఆశ్చర్యం జరుగుతాయి. హల్లెలూయా, ఆమేన్. ఆయన వాక్యం సెలవిస్తుంది ఆయన ఆశ్చర్యకరుడని. అంతేకాకుండా వాక్యాన్ని చూసినప్పుడు కీర్తనలు మరి నూట పంతొమ్మిది పద్దెనిమిదవ రాశి పద్దెనిమిదవ వచనంలో రాయబడింది, ఆయన గ్రంథములోని సంగతులు ఆశ్చర్యములు. Praise the lord. ఆయన గ్రంథం అనగా బైబుల్. బైబిల్ గ్రంథంలో ఆయన గురించి రాయబడే కార్యములన్నీ ఆశ్చర్యములు రాయబడ్డది. అంతేకాకుండా కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఇరవై తొమ్మిదిలో చూసినప్పుడు మరి ఆయన శాసనములు ఆశ్చర్యములు. ఆమేన్. ఆయన కొన్ని శాసనాలు ఇచ్చాడు మానవాళికి, అక్రమంగా జీవిస్తున్న మానవాళికి, క్రమము లేకుండా ఇష్టానుసారముగా జీవిస్తూ దేవునికి రావాల్సిన మహిమను దేవునికి ఇవ్వకుండా భూమిలో ఉన్న సృష్టిని పూజిస్తున్న మనిషికి కొన్ని శాసనాలు ఇచ్చాడు. ఆ శాసనాలు ఆశ్చర్యమే. Praise the lord. కీర్తనకారుడు రాశాడు ఆ మాట. హల్లెలూయా. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పద్నాలుగు వచనంలో చూసినట్టయితే మానవులను కలగజేసిన విధము ఆశ్చర్యము. ఆమేన్. మనుషుని పుట్టుక ఆశ్చర్యమే. నీవు నేను తల్లి గర్భములో పిండముగా రూపింపబడుతున్నప్పటి నుండి ఆ దేవుని కన్నులు మన మీద ఉన్నాయి. హల్లెలూయా. ఆశ్చర్యరీతిగా మన బ్రతికి ఈ రోజున జీవిస్తున్నాం. కొంతమంది పిండముగా ఉన్నప్పుడే రూపింపబడుతున్న సమయంలో చచ్చిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. నీవు భూమి మీద పడ్డావు గనక ఇది గొప్ప ఆశ్చర్యం, జీవిస్తున్నావు గనక గొప్ప ఆశ్చర్యం. వాక్యం రాయబడి ఉందన్నమాట. మానవుని కలుగజేసిన విధానం కీర్తనకారుడు ఆ మాట అంటున్నాడు, అయ్యా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అంటున్నాడు. అంతేకాకుండా దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో దానియేలు గారు రాస్తున్న మాట, ఆయన ఆశ్చర్య క్రియలు చేయునని ముందుగానే ప్రవచించడం ఆశ్చర్యం. ఎవరైనా యేసు ప్రభు ఆయన రాకముందే ప్రవక్తలో పెద్ద ప్రవక్త దానియేలు రాసిన మాట, ఆయన ఆశ్చర్యక్రియలు చేయునని ముందుగానే ప్రవచింపబడ్డారు. అవును, యేసు ప్రభు గురించి ఆయన సామాన్యుడని, మానవుడని, అంతేకాకుండా ఆయన ఆశ్చర్య కార్యములను చేయగల దేవుడని ముందుగానే రాయబడ్డది, ప్రవచించబడ్డది. హల్లెలూయా. మరి ఏంటైనా ఆశ్చర్య కార్యాలను మనం చూసినప్పుడు మార్కు సువార్త పదిహేను ముప్పై ఒకటిలో మూగవారిని మాట్లాడేలాగా చేయడం ఆశ్చర్యం కదా. ఏ దేవుడైనా మూగ వ్యక్తిగా ఉన్న వ్యక్తిని మాట్లాడించినట్టుగా ఉందా అంటే ఒక యేసు ప్రభు మాత్రమే. వండర్ఫుల్, ఆశ్చర్యకార్యం. హల్లెలూయా. అంతేకాకుండా మత్తయి సువార్త పదిహేను ముప్పై ఒకటిలో కుంటి వారిని నడిపించిన దేవుడు. ఆమేన్. కుంటి వారిని నడిపించిన దేవుడు. వండర్ఫుల్. ఇప్పుడు మీరు అడగచ్చు, మరి ప్రార్థన చేస్తే కుంటి వాళ్ళు నడుస్తారా? ఆయన అప్పుడు ఇప్పుడు మారని దేవుడు, ఆశ్చర్యకార్యాలు ఇంకా జరిగిస్తున్నాడు. ప్రార్థన చేసినప్పుడు ఒక అమ్మ కుంటుకుంటూ వచ్చింది. ఆమెకు కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేసినప్పుడు తన కాలు చక్కగా నిలబడింది. తను ఇప్పుడు గెంతులేస్తూ నడుస్తున్నది. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభులో మార్పు లేదు. ఆయన ఆశ్చర్యకార్యాలు అప్పుడు చేశాడు, ఇప్పుడు చేశాడు. ఆయన నీ జీవితంలోకి వస్తే నీ జీవితంలో కూడా ఆశ్చర్యకార్యములు జరిగిస్తాడు. హల్లెలూయా. ఆయన కుంటివారు నడిపించాడు కనుక ఆశ్చర్యకరుడు. అంతేకాకుండా మత్తయి సువార్త పదిహేను ముప్పై ఒకటిలో అంటున్నాడు, గుడ్డి వారికి చూపించాడు కనుక ఆశ్చర్యకార్యములు చేశాడు. ఆమేన్. గుడ్డి వారికి చూపించిన దేవుడు ఉన్నాడు ఎక్కడైనా? ఎక్కడ? యేసు ప్రభు మాత్రమే. ఆమేన్. అంతేకాకుండా ఆయన మత్తయి సువార్త ఇరవై ఒకటి పంతొమ్మిది నుంచి ఇరవైలో చూసినట్టయితే ఆయన మాటలోనే ఆశ్చర్యకార్యం. Praise the lord. Mark సువార్త ఐదు ఇరవైలో అంటున్నాడు, చెడిన వారిని, ప్రైజ్ the lord, హల్లెలూయా, చెడిన వారిని బాగు చేసే దేవుడు ఆయన. ఆయన చేతి క్రియలు ఆశ్చర్యకార్యం. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములను చేయువాడు. హల్లెలూయా.